రోజు ఈ కార్యక్రమం ద్వారా గురు పూజోత్సవం అంటూ మీ ముందుకు తీసుకురావడం జరిగింది ముందుగా మీ అందరి కరథాల ద్వని మధ్య ప్రపంచంలో ఉండేటటువంటి గురువులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేద్దాం ప్రతి ఒక్కరి జీవితంలో గురువు యొక్క పాత్ర చాలా ప్రధానమైనది గురువు కేవలం విజ్ఞానాన్ని మాత్రమే మనకి అందివ్వరు విజ్ఞానంతో పాటుగా మన జీవన శైలి జీవన విధానాన్ని మన అందరికీ కూడా అలవరిచేలా వారి యొక్క బోధన ద్వారా మన అందరికీ కూడా అందించడం జరుగుతుంది విద్యారంగంలో ప్రతిభను కనపరిచినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా అవార్డ్స్ని అందించేందుకు ఈ వేదిక సిద్ధంగా ఉంది స్కూల్స్లో కానివ్వండి కాలేజెస్లో కానివ్వండి టెక్నికల్ ఇన్స్టిట్యూషన్లో అదేవిధంగా యూనివర్సిటీస్లో ఉండేటటువంటి టీచర్స్ జూనియర్ లెక్చరర్స్ డిఎల్స్ మరియు ప్రొఫెసర్స్ వారందరూ కూడా వారి యొక్క అనుభవాలను ఒక చార్ట్ రూపంలో వారు రాయడం జరిగింది ఇప్పుడు మనం అందరం కూడా స్క్రీన్లో చూడొచ్చు మన గౌరవ మంత్రివర్యుల వారు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు ప్రత్యక్షంగా ప్రతి ఒక్క చాట్ని కూడా సందర్శించి విజిట్ చేస్తూ ఉన్నారు విద్యారంగంలో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొచ్చి విద్యారంగాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తూ బలోపేతం చేస్తూ విద్యార్థులందరికీ కూడా క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను అన్ని రకాలుగా అభ్యసించాలి అనేటటువంటి ఉద్దేశంతో వారికి చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కానివ్వండి చక్కటి పథకాలు కానివ్వండి వారికి సంబంధించినటువంటి అకాడమిక్ స్కెడ్యూల్ కానివ్వండి ఈ విధంగా అన్ని రకాలుగా ప్రతి ఒక్క దానిని కూడా ఇంటిగ్రేట్ చేస్తూ స్పోర్ట్స్ని లైబ్రరీస్ని అన్నిటినీ కూడా ఇంటిగ్రేట్ చేస్తూ డిజిటల్ ఎడ్యుకేషన్ని ప్రమోట్ చేస్తూ నేటి కాలానికి అనుగుణంగా మరి విద్యారంగంలో మార్పులు తీసుకొచ్చి విశేషమైనటువంటి సేవలను అందిస్తూ ఉన్నారు మన గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఐటీ ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ రియల్ టైమ్ గవర్నెన్స్ రియల్ టైంలో గుడ్ గవర్నెన్స్ని అందించే విధంగా పరిపాలన చేస్తూ విద్యారంగానికి వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొచ్చి భావితరాల భవిష్యత్తును అందించే దిశగా విద్యార్థులందరికీ కూడా బంగారు భవిష్యత్తులు అందించే విధంగా విద్యారంగంలో మార్పులు కానివ్వండి చేర్పులు కానివ్వండి చేయటం జరిగింది ప్రతి ఒక్క స్కూల్లో ప్రతి ఒక్క కాలేజ్లో ప్రభుత్వం వివిధ రకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని మార్పులు చేసి విద్యా విధానానికి అనుగుణంగా విద్యార్థుల యొక్క క్షేమానికి సంక్షేమానికి వారి యొక్క భవిష్యత్తుకు పెద్దపీట వేసిందనే చెప్పాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థిని విద్యార్థులందరి యొక్క భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అయ్యే విధంగా ఉండాలని చెప్పి చక్కటి విద్యా విధానాన్ని అమలుపరుస్తూ ఉంది మనందరికీ తెలుసు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ టూ పాయింట్ ఓ ఇది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణం లాగా ప్రతి ఒక్క స్కూల్లో జరపటం అనేది నిజంగా చాలా చాలా గొప్ప విషయం మనం చదువుకున్న రోజుల్లో మన పేరెంట్స్ తల్లిదండ్రులు ఎప్పుడైనా మనతో పాటు మన స్కూల్కి కానీ మన కాలేజ్కి కానీ వచ్చినటువంటి సందర్భాలు లేవు కానీ నేడు విద్యా విధానాల్లో మరి ఇటువంటి మార్పులను చేర్చి తల్లిదండ్రులకు విద్యార్థులు ఏం చదువుతున్నారు వారి యొక్క మార్క్స్ కానివ్వండి ప్రోగ్రెస్ కానివ్వండి ర్యాంక్స్ కానివ్వండి ఏ విభాగంలో వారు ముందున్నారు వారికి ఏ విభాగంలో ఆసక్తి ఉంది అనే అన్ని విషయాలను నేరుగా ఆ స్కూల్లో ఆ కాలేజ్లో టీచర్స్తో మాట్లాడేటటువంటి అవకాశం తల్లిదండ్రులుగా మనందరికీ కూడా కల్పించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగం నిజంగా ఇది చాలా గొప్ప విషయం ఒక్కసారి మీ అందరి కరథాల ధ్వనుల మధ్య ఈ యొక్క ప్రాజెక్ట్ని మన ముందుకు తీసుకొచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి కరథాల ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేద్దాం మరికొద్ది నిమిషాల్లో ఈ యొక్క కార్యక్రమం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు ఉపాధ్యాయులు వారి యొక్క బెస్ట్ ప్రాక్టీసెస్ను ఏదైతే స్కూల్స్లో కాలేజెస్లో యూనివర్సిటీస్లో చేస్తూ ఉన్నారో వాటిని ఒక చాటుపంలో రూపంలో పొందుపరచడం జరిగింది వాటన్నిటినీ కూడా చదువుతున్నారు పరిశీలిస్తూ ఉన్నారు రాష్ట్రం అంతా కూడా ఇంకా ఏ విధమైనటువంటి వినూత్నమైనటువంటి ఇన్నోవేషన్స్ ఓరియెంటెడ్లో టెక్నాలజీని అడాప్ట్ చేసుకునే విధంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే విధంగా ఇంకా ఏ విధమైనటువంటి మార్పులు చేర్పులు చే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమం వద్దకు వి ఉన్నారు మనం విజువల్స్లో చూడవచ్చు తమ బిజీ స్కెడ్యూల్లో కూడా ఈరోజు ప్రతిభ కనపరిచినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా అవార్డ్స్ ని అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మానవ వనరుల అభివృద్ధి శాఖ ఇంత ఆంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక విజన్తో లీడర్షిప్తో విద్య రంగాన్ని ముందుకు తీసుకువెళ్ళటం జరుగుతుంది ఉపాధ్యాయులు అధ్యాపకులు వారు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ను ఇప్పుడు విజిట్ చేసేటటువంటి సన్నివేశాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం స్కూల్ ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ టెక్నికల్ అట్లా గ్రూప్ చేసి వాళ్ళు వాళ్ళు చేసిన బెస్ట్ ప్రాక్టీసెస్ వ్యాయమని చెప్పారు సార్ సో వాళ్ళలో ఈరోజు కొంతమంది మనం ఇంటరాక్షన్ కూడా డైస్కృతి వాళ్ళతో మాట్లాడిస్తారు సార్ ఈచ్ ఆఫ్ దెమ్ వాళ్ళు కామన్ పారామీటర్స్లో ఆల్రెడీ బాగా చేస్తున్నారు అటెండెన్స్ అకాడమిక్స్ ఇది కాకుండా మీరు మంచిగా ఏం చేశారు అని వాళ్ళు అడిగితే వాళ్ళు ఆశ్నిస్తారు స్వయంగా మీరు రేపు రాబోయే రోజుల నాలెడ్జ్ ఎకానమీగా అంటే ఫ్యూచరిస్టిక్ సిటిజన్ ఉపయోగపడేగా తయారు చేయాలంటే వీళ్ళందరూ మీ బ్రెయిన్సే కాదు అందరూ ఆలోచిస్తే హౌ దే ఆర్ గోయింగ్ టు గివ్ ఐడియాస్ హౌ దే ఆర్ గోయింగ్ టు ప్రిపేర్ హౌ ది ఆర్ గోయింగ్ టు వ్యాలిడేట్ ఈచ్ స్టూడెంట్ ఈచ్ స్కూల్ అంటే ఎక్కడ స్టార్ట్ చేస్తే వాళ్ళు కూడా కష్టపడి పనిచేయక్కర్లేదు ఇవన్నీ వాళ్ళు తయారు చేసిన పాయింట్స్ వాళ్ళు వాళ్ళు ఎలా ఆల్ వన్ సెవెంటీ ఫైవ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఇంటర్ టెక్నికల్ హైయర్ ఎడ్యుకేషన్ ఇన్ మోస్ట్ ఆఫ్ మై హాలిడేస్ మీ స్టూడెంట్స్ హైదర్ ఆర్ ఇన్ రెస్పెక్ట్ అది కండక్టెడ్ నైట్ క్లాస్ ఫర్ ఎస్ఎస్సి స్టూడెంట్స్ అదే సిక్స్టీన్ ల్యాక్స్ సోషల్ మీడియా ఫ్రెండ్స్ ఫ్యాండ్స్ గుడ్ వర్డ్ ఒక గవర్నమెంట్ స్కూల్స్ అదే అదే పదహారు లక్షలు సొంతంగా రేజ్ సార్ టీచర్ సోషల్ మీడియా ఫ్రెండ్స్ అంటే అంటే వాళ్ళు సోషల్ మీడియా వీళ్ళందరూ కొంతమంది ఉపాధ్యాయులకి సోషల్ మీడియా ఫాలోయింగ్ అవ్వదు సార్ అక్కడ వాళ్ళు అప్పీల్ చేసి డబ్బులు రేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు విజయ్ గారు స్కూల్కి వచ్చేటప్పటికి ఏమైనా డొనేషన్స్ కావాలన్నా ఓల్డ్ స్టూడెంట్స్ నుంచి కనెక్ట్ అవ్వడం వాళ్ళు కలెక్ట్ చేసి లైబ్రరీస్ పెట్టడం సార్ బుక్స్ డొనేషన్ ఇప్పుడు ఎవ్రీ టీచర్ సోషల్ మీడియాలో ఈ పిల్లలవి పెట్టి ప్రమోట్ దట్ బిల్ గెట్ సమ్ మనీ అలాంటి వాళ్ళు ఇక్కడ క్రియేటి సిటీలో కూడా పెట్టచ్చు అది అడిగారు అది వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఉంటే దాన్ని ఇంకొంచెం పై కూడా తీసుకెళ్ళచ్చు అక్కడ వాళ్ళకి కూడా డబ్బులు వస్తుంది సోషల్ మీడియాలో కూడా

మేడం హెస్ ఆల్సో షోన్ ఇంప్రూవ్మెంట్ ఇన్ అడ్మిషన్ సార్ ఇన్ ఇంటర్ గవర్నమెంట్ అలాంటి ఫ్యాకల్టీ మెంబర్స్ తయారు చేసి వాళ్ళు స్పెషల్గా ఫోకస్ చేయాలి ప్రైవేట్ కాలేజెస్ ఎంత చేస్తున్నాయో ఆ ఎంజాయ్లో మీకు రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు నేనేమన్నానంటే రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే తీసుకొని ఆ రెసి అక్కడ క్వాలిటీ పీపుల్ అక్కడ పంపిస్తే ఆర్ అదర్వైజ్ విల్ క్రియేట్ సమ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఓన్లీ క్వాలిటేటివ్ పర్సన్స్ టాపర్స్ అక్కడ సార్ ఇప్పుడు మొత్తం టెక్నాలజీ స్టాక్ మేడం గారు ఇట్లా నో ఇంప్లిమెంటెడ్ సార్ మీరు ఈ స్టూడెంట్ ట్రాకింగ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఎక్కడున్నారో క్యాటగరైజేషన్ సేమ్ థింగ్ డూయింగ్ అట్ స్కూల్ ఎడ్యుకేషన్ వచ్చారు సార్ ఎవరికైతే హ్యాండ్ హోల్డింగ్ కావాలో వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ చేస్తాం బ్రిడ్జ్ కోర్సెస్ చేస్తాం అదంతా విజ్జస్ట్ స్టార్ట్ సార్ అండ్ మీరు అన్నట్టు టాపర్స్ని ఎట్లా సోషల్ వెల్ఫేర్లో ట్రైబల్ వెల్ఫేర్ ఫిఫ్టీ గా ఒక పర్సెంట్ వీళ్ళు క్యాచ్ చేసే పరిస్థితికి వస్తున్నారు అక్కడ ఏం చేస్తున్నారు బెస్ట్ స్కూల్స్ అనే పెట్టేసి అక్కడ బెస్ట్ ఫ్యాకల్టీ పెట్టి దానికి

ఒకటే వచ్చేది మీకు రెండే వచ్చాయి పదహారు వచ్చాయి తమిళనాడు సార్ వేర్ వేర్ ఒకప్పుడు నేను తోమే కొద్ది కొంచెం వచ్చాను ఇది టెక్నికల్ సార్ టెక్నికల్ సార్ టెక్నికల్ కనీషన్ సార్ వన్ థింగ్ ఈ ఐటీఐస్ని పాలిటెక్నిక్ల్ని ఎంతవరకు మీరు ప్రైవేట్ని లింక్ చేయగలిగారు సార్ మనకి ఆల్ ఐటీఐ గవర్నమెంట్ ఇండస్ట్రియల్ లింకేజ్ ఉంది సార్ ఇండస్ట్రియల్ లింక్ అవ్వకుండా మంచి గ్రూపులు పెట్టి ఎంతవరకు సార్ మనకి ఎయిటీ త్రీ ఐటీఐస్కి ఆల్ ఐటీఐస్ ఓనర్ అదర్ ఇండస్ట్రియల్ టైప్ సార్ వాళ్ళు కాకపోతే వాళ్ళు ల్యాబ్స్ ఇస్తారు సార్ మనకి దే ఆర్ నాట్ ఓనింగ్ కంప్లీట్

జోనల్ వరకు ఇప్పుడు బ్రోకన్ అవుతుంది సార్ దట్ బేస్డ్ ఆన్ స్వర్ణాంధ్ర విజన్ ఏ ఏ జిల్లాకి ఏమొస్తున్నా తీసుకుని అక్కడ ఇన్పుట్ ఎట్ ఇవ్వాలి దెన్ కంపెనీస్ అందరినీ పిలిచి యూ ఫోకస్ ఆన్ దిస్ యూ దెన్ యూ గివ్ కరిక్యులమ్ ట్రైనర్స్ మాకున్నారు ఎక్విప్మెంట్ కరకుల యూ ఆల్సో అబ్జార్బ్ ద స్టూడెంట్స్ లైక్ దిస్ వి ఎగ్జిస్ విత్ స్విర్లాండ్ సార్ స్విట్జర్లాండ్ రాయల్స్ డిగ్రీస్ వేర్ వీ టు ఫోకస్ సార్ డిగ్రీ కొంచెం ఇంప్రూవ్ చేయాలి సార్ ఐటీఐ పాలిటెక్నిక్స్ దారిలో పడినాయి సార్ బాగా చేసాం సార్ ఇండస్ట్రీ కనెక్ట్ బాగా వీళ్ళకి కూడా అన్ఎంప్లాయిడ్ కానీ లేకపోతే ఎడ్యుకేటెడ్ కానీ వొకేషనల్ ఇంటర్మీడియట్ హెస్ ఆల్సో ఇంటర్మీడియట్లో దిస్టార్ట్ ఎట్ సార్ ఎన్ఎస్క్యూఎఫ్ ఫ్రేమ్ వర్క్ కూడా లింక్ చేస్తాయి సార్ ఎన్ఎస్కేఫ్ ఫ్రేమ్ వర్క్ బట్టి కూడా విఆర్ నౌ డూయింగ్ ఇట్ సార్ సో క్రెడిట్స్ కూడా వస్తాయి అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ ఏబీసీ అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ కూడా విఆర్ లింకింగ్ ఇట్ సార్ సో ఏబీసీ కూడా వచ్చాయో

ਹਾਂ ਵੀਲ ਡੂ ਦੈਟ ਸਰ ਅਕਸ਼ੇ ਗੁਰੂ ਫੋਟੋ ਤਾਂ ਸਭ ਬੁੱਕ ਕਰਸਟ ਬੋਰਡ ਬੁੱਕ ਆਊਟ ਵਰਲਡ ਬੈਸਟ ਪ੍ਰੈਕਟਿਸ ਹੈ ਨਾ ਚੇਸ ਵਨ ਪੇਜ ਗੁੱਡ ਆਈਡੀਆ ਵੀਲ ਡੂ ਦੈਟ ਸਰ